నరసన్న గారి ముచ్చట్ల వలన మన గ్రామంలో తెలుస్తున్నటువంటి ప్రతి విషయము మనకు తదుపరి క్షణంలోనే తెలుస్తుంది. కాబట్టి వారికి కూడా ఆ ఆంజనేయ స్వామి, ఆ శివుడు ఆయురారోగ్యాలు ప్రసాదిస్తూ అనేక రకాలుగా వారిని ఆదుకోవాలని కోరుకుంటూ.
పరమాత్మకు పుచ్చుకునే శక్తి ఉన్నది, పరమాత్మ ఇచ్చే శక్తి మనకు లేదు, పుచ్చుకునే శక్తి ఉన్నది. సమర్పణ భావంతో ఓం జ్యోతి సూర్య సూర్య స్వాహ. ఓం చేస్తారు కదా, చేస్తారు. 108 సార్లు ఎవరు చదువుతారో వాళ్ళ బుద్ధిలోకి పరమాత్మ జ్ఞానం ప్రవేశిస్తుంది అన్నమాట. ఆ యొక్క గాయత్రి మంత్రం యొక్క గొప్పతనం చాలా విశిష్టంగా ఉంటుంది. అన్ని గ్రంథాలలో మంత్రాల్లో జపమంత్రం ఏదంటే గాయత్రి మంత్రం. ఒక్క గాయత్రి మంత్రం వస్తే వేదం మొత్తం వచ్చినట్లు. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి. ఇప్పుడు ఈ వైపు ఉన్న వాళ్ళు తీసుకోండి, తూర్పు వచ్చిన వాళ్ళు తీసుకోండి. ఓం అనుమతే సరస్వతి ఆ పక్కన కుడి పక్కన అక్కడ అటు ఇటు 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 స్వాహ. నెయ్యి తీసుకోండి, నెయ్యి తీసుకొని కింద నుంచి మీకేయండి. ఓం అగ్ని పైన నెయ్యి అల్లేయాలమ్మా. నెయ్యి నెయ్యి కింద నెయ్యి స్వాహ. ఇదమ గుణం అక్కడ ఆ పక్కకి. సోమాయ స్వాహ. ఇదం సోమాయ నమః. ఎవరొక్కరు చేయండి, ఇద్దరిద్దరు ఒక్కరు చేయండి. మూడు పక్క పెట్టేశారు, మూడు పక్క పెట్టు. ఇప్పుడు మధ్యనే నెయ్యి మధ్యనే. ఓ ఎవరినొక్కరైనా చేయబట్టుకోండి అంతే. ఓం ఇంద్రాయ స్వాహ అన్న ఈ స్వాహ అన్నప్పుడు నా శబ్దం విను, నువ్వు అక్కడిక్కడ చూడకు. నా శబ్దం ఏం భోరగ్నే స్వాహ.
స్వాహ. ఇదం వావదం నమః. ఓం సరాదిత్యాయ స్వాహ. ఇదమాదిత్యాయ నమః. ఓం ధర్మసగ్నిహోత్రేభ్యః స్వాహ. ఇదమగ్నిహోత్రేభ్యః ఇదం నమః. అక్కలందరూ కుడుక తీసుకోండి, కుడుక. బాబు కాలంటే బయట తీసి, బయట తీసి. నీ చేత పట్టుకో అమ్మా. ఆలోచన ఉంటే నువ్వు అక్కడికే పోతున్నావు. ఇప్పుడు అది అయిపోయింది ఆ బండి ఎక్క పెట్టింది కదా, అంత పొగ వస్తుంది. ఈ చల్ల సందర్భాలు పొగ వస్తాయి, కళ్ళు మండే సన్న కళ్ళు. ఓం తస్య కర్మణోత్మరోగ్ని అగ్నే కాలం సమర్థ స్వాహ. ఇదమగ్నే సృష్టకృతే ఇదం నమః. అది పోయింది చూడు, అది ఓడగొట్టింది. కర్పూరం వెలిగించాలి, చెంచాలో వెలిగించుకొని వేయాలి. చెంచాలో కర్పూరం వెలిగించుకొని వేయాలి. ఓం స్వాహ. స్వాహ అనుకుంటే ఇప్పుడు ఒక్క చేయండి, ఒకరు చేయట్టుకోండి. ఎవరైనా అంతే. ఆ దొడ్డు ఓం భూర్భువస్స అగ్న ఆయంషి పాససం చెంచన ఆరే భాసత విచ్చునాం స్వాహ. ఇదమగ్నే పవమాన. ఓం భూర్భువస్స అగ్ని ఋషి పవమాన పాంచజన్య పురోహిత తన్మః మహాగయం స్వాహ. ఇదమగ్నే పవమాన. ఇదం దొడ్డు సమిధ మీద మూడు చుక్కలు వేయాలి. దొడ్డు సమిధ మీద వేయాలి. ఓం అజాయంత ఏకే చో బలాగత గావో జగ్నియో తస్య పత్నా జాత అజాః స్వాహ. ఇదం పురుషాయ నమః. ఓం తం యజ్ఞం భగవాజంత సాదర్శే స్వం బాహుకి గౌరవ పాద ఉచ్యతే స్వాహ. ఇదం పురుషాయ నమః. ఓం బ్రాహ్మణో సుముఖమాసి పద్భ్యాం శూద్రో జాత స్వాహ. ఇదం పురుషాయ నమః. ఓం చంద్రమా మనసో జాత జాత స్వాహ. ఇదం పురుషాయ నమః. ఓం నాభ్యా ఆసీదంతరిక్షం శీర్షోదో సమవర్తత పద్భ్యాం నిర్దిశ శ్రోత్రతర లోకం అకల్పం స్వాహ. ఇదం పురుషాయ నమః. ఓం యత్పురుషేణ విష దేవాయజ్ఞమతన్వత వసంతోసంతి రాజ్యం స్వాహ. ఇదం పురుషాయ నమః. ఓం తత్రాయ యజ్ఞం నామ అపత్తం పురుషం పశుం స్వాహ. ఇదం పురుషాయ నమః. ఓం యజ్ఞేన యజ్ఞమేజంత దేవా తాన్ ధర్మాన్ని ప్రజాన్యాసం స్వాహ. ఇదం పురుషాయ నమః.
ఓం ఆద్యాస మృతా పృథివీ రసాచ్చ విశ్వకర్మణ సమో.
దేవాలయము సుమారు ఇది పూర్వం నుండి వచ్చింది. 2015 బహుళ సప్తమి నాడు పునర్నిర్మాణం చేసి ఈ 4 సంవత్సరాల క్రితం ఈ యొక్క దేవాలయానికి ఒక 40 ఫీట్ల షెడ్డు, తర్వాత ఏకశిల రాయితోని గజస్తంభము ఈ యొక్క పట్లోల సర్వోత్తమ్ రెడ్డి గారి వాళ్ళ తండ్రి యొక్క జ్ఞాపకార్థం మా గుడికి డొనేషన్ చేయడం అనేది. అదేవిధంగా మా గుడి తరపు నుంచి కూడా మేము కూడా 5 లక్షలు ఖర్చు చేసి మొత్తం 10 లక్షలతో దీన్ని డెవలప్ చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఇదే రోజు వార్షికోత్సవం చాలా బ్రహ్మాండంగా నిర్వహిస్తున్నాము. ఈ రోజుకు 10 సంవత్సరాలు కాబట్టి ఈరోజు ముఖ్యంగా ఈరోజు దశమ వార్షికోత్సవం సందర్భంన ఈరోజు హోమ కార్యక్రమాలు, తర్వాత శ్రీ సూక్త పారాయణము, ఏకాదశ రుద్రాభిషేకము, మన్యసూక్త సహితంగా ఆంజనేయ స్వామికి పంచామృత అభిషేకం నిర్వహించడం జరిగింది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో కూడా భక్తులందరూ కూడా పాల్గొని దిగ్విజయం చేసిండ్రు. కాబట్టి ఇలాగే ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటూ ఉంటాము. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలకి అందరూ కూడా సహకారం చేయాలని ఈ యొక్క గుడి తరఫున మేము విజ్ఞప్తి చేస్తాము.
ఇక్కడ పూర్వము కేవలము టీటీడీ కళ్యాణ మండపంలో కేవలము ఆంజనేయ స్వామి మరియు గరుత్మంతుని యొక్క గద్దె మాత్రమే ఉండే. అయితే ఇక్కడి కాలనీవాసులందరూ కూడా దీనిని గుర్తించి, ఈ స్వామివారి యొక్క మహిమను గుర్తించి ఆలయ నిర్మాణానికి పూనుకున్నారు. అందుకు మొట్టమొదటగా కాశీ లక్ష్మీనారాయణ గారు పెద్ద చేసి లక్షల రూపాయల డొనేషన్ చేసి మందిర నిర్మాణానికి సహకరించినారు. ఇక్కడ కమిటీ ఏర్పాటు చేసుకొని ఆ యొక్క ధనాన్నంతా కూడా అందరి సహాయ సహకారాలతోటి ఏర్పాటు చేసుకొని మందిరం నిర్మాణం చేసుకున్నాము. ఇక్కడ గుడి ప్రారంభమైనప్పటి నుండి నేను పూజారిగా వ్యవహరిస్తున్నాను. ఇక్కడ పూజా కార్యక్రమానికి అందరూ కూడా వచ్చి ప్రతిరోజు కూడా దేవుణ్ణి అర్చిస్తున్నారు. ఇట్లు కొంత కాలం గడిచిన తర్వాత సర్వోత్తమరెడ్డి గారు ఇక్కడ కాలనీలో నివాసం ఉంటున్నారు. ఆ స్వామివారి కృప వల్ల సర్వోత్తమరెడ్డి గారు పూర్తిగా ధన వస్తు రూపేణ సహాయ సహకారాలు అందిస్తూ ఈ యొక్క కార్యక్రమానికి ధ్వజస్తంభము మరియు ఈ యొక్క షెడ్డు కార్యక్రమానికి పూనుకొని వారి సొంత ఖర్చులతో మా యొక్క అందరి సహాయ సహకారాలతోటి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తిస్తూ ప్రతిరోజు కూడా మాకు ఈ గుడికి కావలసినటువంటి సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారికి మేమందరము కూడా రుణపడి ఉన్నాము. ఇక్కడ అధ్యక్షులుగా భూమయ్య సారు మరియు లింగమయ్య సారు, ఇతరత్ర రామకృష్ణారెడ్డి గారు వ్యవహరిస్తున్నారు. వారందరి సహాయ సహకారాలతో ప్రతి పండుగకు ఇక్కడ ఉత్సవ కార్యక్రమాలు ఏదో మా శక్తి కొలది నిర్వర్తిస్తూ ముందుకు సాగుతున్నాము. ముఖ్యంగా ప్రతి సంవత్సరము వార్షికోత్సవ పూజ నిర్వహిస్తున్నాము. అయితే ఇది 10వ సంవత్సరం కాబట్టి దశమ వార్షికోత్సవ సందర్భంగా ఆంజనేయ స్వామికి మరియు శివునికి ఇత్యాది పంచామృత అభిషేకాలు, వివిధ ద్రవ్య అభిషేకాలు నిర్వర్తించి హనుమాన్ చాలీసా 108 సార్లు పారాయణం చేసినాము. ఆ తర్వాత దేవయజ్ఞం అని ఒక 51 మంది, సుమారుగా 51 మందితోటి ఈ యొక్క దేవయజ్ఞము, గాయత్రి యజ్ఞము, మృత్యుంజయ యజ్ఞము ప్రారంభోత్సవము బేలూరి రవి గారి ఆధ్వర్యంలో నిర్వర్తించినాము. ప్రతి సంవత్సరము యజ్ఞ కార్యక్రమానికి బేలూరి రవి గారు వచ్చి మాకు తోడుగా నిలుస్తూ మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నందుకు వారందరికీ కూడా చాలా సంతోషం వ్యక్తపరుస్తూ ఆ స్వామివారి కరుణా కటాక్షాలు ఈ కాలనీ వాసులందరికీ కూడా ఉండాలని కోరుకుంటూ, నరసన్న గారి ముచ్చట్ల వలన మన గ్రామంలో తెలుస్తున్నటువంటి ప్రతి విషయము మనకు తదుపరి క్షణంలోనే తెలుస్తుంది కాబట్టి వారికి కూడా ఆ ఆంజనేయ స్వామి, ఆ శివుడు ఆయురారోగ్యాలు ప్రసాదిస్తూ అనేక రకాలుగా వారిని ఆదుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.